ధర్మవరంలో తొగటి వీధి నందు వెలిసి ఉన్న శ్రీ శాంతికళా చౌడేశ్వరి దేవి దేవాలయ అభివృద్ధి సంఘము మెంబర్గా ప్లస్ ఈ క్యాంప్ చైర్మన్గా తెలియజేయుచున్నది ఏమంటే, మేము గత పది సంవత్సరములుగా ఈ ఉచిత వైద్య చికిత్స శిబిరాన్ని నిర్వహించుతున్నాము. ఈ కార్యక్రమంలో దాదాపు మున్నూరు నుంచి నన్నూరు మంది జనాలకి ఉచిత సేవ చేస్తూ వారికి ఉచితంగా మందులు, నెలకు సరిపడ మందులను మేము వాళ్ళకి పంపిణీ చేస్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమం చేసేదానికి ముఖ్యంగా మాకి దాతల సహకారమే ముఖ్యమైనది. అందులో భాగంగా ఇది నూట పదవ క్యాంపులో ఈ ఇట్లాంటి కార్యక్రమం నిన్న నెల ఇక్కడ జరుపుతున్న మంచి కార్యక్రమాన్ని చూసి బెంగళూరు వాస్తవ్యులు మా స్వయాన మా పెద్దన్న గారైన డివి నారాయణస్వామి గారు ఈ క్యాంపుకి, ఈతూరి నూట పదవ క్యాంపుకి దాతగా వ్యవహరించేసి ఈ కార్యక్రమము సేవలో పాలు పంచుకుంటున్నారు. వారికి కమిటీ తరపున ధన్యవాదం తెలుపుతున్నాము. అలాగనే ఈ కార్యక్రమం జరగాలంటే మాకు పూర్తిగా సహకరించిన ప్రముఖ డాక్టర్లైన డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ సాయి శ్వేత, డాక్టర్ సతీష్ గారు, డాక్టర్ విఠల్ గారు, డాక్టర్ ప్రణవ్ అనేసి ప్రముఖ డాక్టర్లు అందరూ వాళ్ళే స్వయంగా వచ్చి మేము సేవలో పాల్గొంటామని చెప్పేసి ఈ కార్యక్రమంలో సేవ చేస్తూ మాకెంతో తోడ్పడుతున్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదం తెలుపుతున్నాము. అలాగనే మా కమిటీ మెంబర్లు కూడా ఎంతో మంది వాళ్ళ పనులన్నీ ఇసిపెట్టేసేసి ఈ కార్యక్రమంలో చేస్తున్నందుకు వారికి మనఃపూర్వకంగా ధన్యవాదం తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో ముందుకు ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించుతున్నాం కాబట్టి దాతలైతేనేమి, డాక్టర్లు అయితేనేమి ముందుకొచ్చి మాకి సహకారం.